తుంగభద్ర డ్యాం 19వ గేట్ అమర్చే ప్రక్రియ వేగంగా జరుగుతోంది. కాసేపట్లో స్టాప్ లాగ్ అమర్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం జిందాల్ నుంచి ప్రత్యేకంగా 2 క్రేన్లను తెప్పించారు. 5 దశల్లో 75 టన్నుల బరువున్న స్టాప్ లాగ్ గేట్ని అమర్చబోతున్నారు. దేశ ఇంజనీరింగ్ చరిత్రలోనే ఇది ఒక అద్భుత ఘట్టంగా నిలవబోతోంది. రాహుకాలం పూర్తి కాగానే మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇంజనీరింగ్ నిపుణులు వేచి చూస్తున్న అద్భుత ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. 19వ గేటు స్థానంలో స్టాప్ లాగ్ అమర్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఇందుకోసము జిందాల్ కంపెనీని ప్రత్యేకంగా ఆ కంపెనీ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన 2 క్రేన్లను ఇందుకు ఉపయోగిస్తున్నారు. 60 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తులో ఉన్న 19వ స్టాప్ లాగ్ అమర్చేందుకు ఇప్పటికే మెటీరియల్ని డ్యామ్ దగ్గరకు చేర్చారు. మొత్తం 75 టన్నుల బరువున్న స్టాప్ లాగ్ను మొత్తం 5 దశల్లో అమర్చనున్నారు.
కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.